Hi hello welcome back to it's me Renukarayana channel. Today మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మష్రూమ్ తీసుకొని నీట్గా ఇలా వాష్ చేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలండి. తర్వాత మనం జీడిపప్పుల్ని ఒక ఐదు తీసుకొని ఇలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే నాలుగు టమోటాలు తీసుకొని కట్ చేసి అందులో నాలుగు మిరియాలు వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మష్రూమ్ని ఇలా మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి, మంచిగా ఉంటాయి. కట్ చేసిన మష్రూమ్ పీసెస్ని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అదే ప్యాన్లో మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉద్దిపప్పు వేసుకొని అలాగే సాజీరా, చెక్క, లవంగాలు, యాలాచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి తుంచి ఒకటి వేసుకోవాలి. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్ ఆనియన్ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు వేయించుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు నీట్గా వేంపుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి. మూత పెట్టేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇది ఈ విధంగా ఉంటుంది కర్రీ. కర్రీని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మనం ఆనియన్స్ పేస్ట్ వేసిన తర్వాత వేసుకుంటే మంచిగా ఉంటుందండి. నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసాను. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని అందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, మన టేస్ట్ తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా నీట్గా పచ్చివాసన పోయేంత వేపుకొని తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సరిపోయేంత వరకు వాటర్ని వేసుకోవాలి. నేనైతే టూ కప్స్ వేసుకున్నాను. మీకు గ్రేవీ పలుచగా కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువగా కావాలంటే చిక్కగా కావాలంటే తక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని అలాగే ముందుగా పొడి చేసి పెట్టుకున్న కాజు పౌడర్ని కూడా వేసుకోవాలి.
అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేయడం వల్ల, కాజు పౌడర్ వేయడం వల్ల కూర అన్నది మంచి టేస్ట్ వస్తుంది. ఆ కాజు పౌడర్ ఇప్పుడు యాడ్ చేయడం వల్ల ఇలా కూర అన్నది చాలా గ్రేవీ చిక్కగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా టేస్టీ ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my dear friends.